జనసేన నాయకుడు రాయల్ మోసాలపై బాధితురాలు పోలీసులు మెట్లెక్కింది. తనకు రావాల్సిన కోటి ఇరవై లక్షల రూపాయలు ఇప్పించాలని ఎస్వీ యూనివర్సిటీ పోలీసులను ఆశ్రయించింది. తన కుమారులను చంపేస్తానని కిరణ్ రాయల్ బెదిరిస్తున్న విషయాన్ని ఫిర్యాదులో పేర్కొంది. భర్త చనిపోవడంతో పిల్లల్ని చూసుకుంటారని కిరణ్ రాయల్ దగ్గరైనట్లు సమాచారం. కిరణ్ రాయల్ మాట్లాడిన ప్రతి దానికి తనను తప్పుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. సోషల్ మీడియాతో పాటు వారి అనుకూల మీడియాలో తనపై విషప్రచారం చేయిస్తున్నారని కన్నీటి పర్యాంతమైంది. కిలాడీ లేడీ అంటూ నింద మోపుతున్నారని మండిపడింది. రెండు వేల పదహారులోనే సమస్య పరిష్కారమైందని కిరణ్ రాయల్ చెప్తున్నాడని, అవి అబద్ధాలని చెప్పుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఏడున ఫోన్ చేసి బెదిరించిన ఆడియోలు విడుదల చేసింది బాధితురాలు. అదే రోజు ఇంటికి వచ్చి తనపై దాడి చేసిన సీసీటీవీ ఫుటేజీ సైతం బహిర్గతం చేసింది. తిరుపతి నియోజకవర్గంలో జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్పై వస్తున్న ఆరోపణలపై విచారణ జరపాలని పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కమిటీని ఆదేశించారు. అంతర్గత విచారణ పూర్తయ్యే వరకు కిరణ్ రాయల్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించారు. ఈ మేరకు పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యదర్శి పి హరిప్రసాద్ ఒక ప్రకటన విడుదల చేశారు. చట్టానికి ఎవరూ అతీతులు కాదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. సమాజానికి ప్రయోజనం లేని విషయాలను పక్కన పెట్టి ప్రజలకు ఉపయోగపడే అంశాలపై దృష్టి సారించాలని పార్టీ నాయకులు, కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ సూచించినట్లు తెలిపారు. తిరుపతి జనసేన నేత కిరణ్ రాయల్ దురాగతాలు ఒకదాని వెంట మరొకటి బయటపడుతున్నాయి. రాయల్ మోసాలు వీడియోలు, ఆడియోలు, రాసలీల దురాగతాలు ఇలా ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. రాజకీయం, అధికార పలుకుబడిని అడ్డుపెట్టుకుని ఓ మహిళ వద్ద నుంచి కోటి ఇరవై లక్షల రూపాయలు అప్పనంగా కొట్టేసి మరో యువతితో ప్రేమాయణం నడిపాడు కిరణ్ రాయల్. పెళ్ళై భర్త చనిపోయిన తర్వాత మహిళకు బ్యాక్ బోన్గా ఉంటారని నమ్మించి ఒకరిని పెళ్లి చేసుకుంటారని మరో యువతితో గలీజ్ పనులు చేయటమే కాక వారి నుంచి డబ్బులు, బంగారం లూటీ చేశాడు. కిరణ్ చూపిస్తున్న ప్రేమకు పొంగిపోయి స్తోమతకు మించి డబ్బులు, బంగారాన్ని అర్పించుకున్నారు. అమాయక మహిళను బెదిరించి మోసం చేసి అన్ని విధాలుగా వాడుకుని కోటి రూపాయలకు పైగా డబ్బులు కాజేశారు తిరుపతి Janasena party incharge Kiran Royal. సదరు మహిళ ఆత్మహత్య చేసుకుంటానంటూ వీడియో విడుదల చేసి ఆత్మహత్యకు పాల్పడింది. తిరుపతి బైరాగపట్టుడుకు చెందిన లక్ష్మి అనే మహిళకు కిరణ్ రాయల్కు సన్నిహిత సంబంధం ఉంది. లక్ష్మి అనేక దఫాలుగా కోటి ఇరవై లక్షల రూపాయల వరకు కిరణ్ రాయల్కు ఇచ్చింది. ఈ డబ్బు వ్యవహారంలో రెండు వేల ఇరవై రెండు నుంచి కిరణ్ రాయల్ లక్ష్మికి మధ్య వివాదం జరుగుతోంది.
చెయ్యు.
ఉంగరం కావాలా?
నువ్వు నా లైఫ్.
వీడియో చెప్పాలా?
నేను నీకు
వైఫ్ కైఫ్ నైఫ్ తీమే వీడియో తీసి
నేను మాట్లాడాలి.
మాట్లాడు.
వీడియో చూడదు, నన్ను చూడు. Love you.
Love you too.
నేను ఇంక నీ లైఫ్లో లేకపోతే
నీ సోది సోదంతా మాట్లాడదు పొద్దున్న పొద్దున. టీ చెప్పిన కదా తాగేసి పొద్దున్న చేస్తాను. వీడియో ఎందుకు?
కళ్ళు మూసుకో, అలానే మూసుకోనండు.
కొరక్తమేమే.
తాజాగా లక్ష్మి విడుదల చేసిన ఆడియో బయటపడింది. కిరణ్ రాయల్ తనను మోసం చేశారని బెదిరించి ముప్పై లక్షల రూపాయలు చెక్కులు, బాండ్లు రాయించుకున్నారని ఆరోపించింది. డబ్బులు అడిగితే తన పిల్లలను చంపుతానని బెదిరిస్తున్నారని పేర్కొంది. కిరణ్ రాయల్ వల్లే తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని, తాను చనిపోయిన తర్వాత అయినా తన డబ్బులు తన పిల్లలకు చెందాలని కోరింది.
నా పేరు లక్ష్మి. లైఫ్లో ఒకరిని నమ్మి చాలా మోసపోయాను. కోటి ఇరవై లక్షలు ఇచ్చాను అతనికి అప్పులు చేసి. అతను నా పిల్లల్ని చంపుతానని బెదిరించి ఎన్నో చేసి కేవలం ముప్పై లక్షలకు నా దగ్గర బాండ్లు చెక్కులు రాయించాడు. నా దగ్గర వీడియో రికార్డ్ తీసుకున్నాడు ఇలా బెదిరించి. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా నేను బతకలేను, అప్పులు ఎక్కువైపోయాయి, పిల్లలకి సమాధానం చెప్పలేకపోతున్నాను. అతను ఎవరు అంటే కిరణ్ రాయల్, తిరుపతి Janasena ఇన్ఛార్జ్. నేను చనిపోయాకైనా ఆ డబ్బులు నా పిల్లలకి చెందుతాయని ఆశిస్తున్నాను. కేవలం కిరణ్ వల్లే నేను ఈరోజు చనిపోతున్నాను. నా పేరు లక్ష్మి.
లక్ష్మి ఆరోపణలపై కిరణ్ రాయల్ తాజాగా స్పందించారు. తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని అన్నారు. రాజకీయంగా కుట్ర చేస్తున్నారని ఆయన తెలిపారు. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని వైసీపీ రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు. వైసీపీ దొంగల ముఠా తనపై కక్షగట్టిందని వైసీపీ నేతలు సోషల్ మీడియా వేదికగా తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు కిరణ్ రాయల్. ఆపదలో ఆదుకున్న ఆడబిడ్డనే వేధింపులకు గురిచేశాడు కిరణ్ రాయ్. ప్రభుత్వం తమదే అన్న అహంకారంతో తనను ఏమీ చేయలేరంటూ లక్ష్మి చేసిన ఆరోపణలు ఖండించారు. బయటపెట్టి బెదిరించి కోటి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వకుండా ముప్పై లక్షల రూపాయలకు బేరం కుదుర్చుకున్నాడు. తనకు కిరణ్ రాయల్కి ఎలాంటి సంబంధం ఇక నుంచి ఉండదని, లావాదేవీల సమస్య తీరిపోయాయంటూ వీడియోలు, అగ్రిమెంట్లు చేయించుకున్నాడు. ఆ వీడియోలు చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. బెదిరించి ఆ వీడియోలు, డాక్యుమెంట్లు సృష్టించాడని, ఆ వీడియోలు ఎవరు చూసినా అదే విషయం అవగతమవుతుంది.
నేను T Lakshmi, wife of T Brindukumar. నాకు కిరణ్ రాయల్ అలియాస్ కిరణ్ కుమార్ అనే అతనికి రెండు వేల పదమూడు నుండి ఈ రోజు వరకు చాలా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. దీని మూలంగా గత కొద్ది కాలంగా చాలా గొడవలు జరుగుతున్నాయి మా మధ్య. ఈ రోజు అనగా పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై మూడున పెద్దల సమక్షంలో ఒక ఒప్పందానికి వచ్చాం. ఈ రోజు నుంచి అతనికి అతని వల్ల మా కుటుంబానికి ఎటువంటి హాని జరగకూడదు. అదేవిధంగా నా తరపు నుంచి, నా పిల్లల తరపు నుంచి అతని కుటుంబానికి ఎటువంటి హాని జరగదు. ఫైనాన్షియల్గా అన్ని మేము ఈరోజు సెటిల్ చేసుకున్నాం. అది ఆ లావాదేవీలన్నీ ఒక లిఖిత పూర్వక పత్రంలో రాసుకున్నాం. ఇది అన్నీ నేను దైవ ప్రమాణంగా చేస్తున్న సాక్ష్యం. కిరణ్ రాయల్కి నాకు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న లావాదేవీలు వల్ల గొడవలు, అనేక గొడవలు అయ్యాయి. ముందు చెప్పినట్టుగా ఇచ్చిన చెక్స్, బాండ్ అన్నీ ఈ రోజుతో క్లియర్ అయ్యాయి. ఆ తర్వాత మిగతా వాటికి రెండు చెక్కులు, బాండ్స్ ఇచ్చారు. ఈ రోజు నుంచి అతనికి నాకు లావాదేవీలు ఎటువంటి లావాదేవీలు లేవు. నా కుటుంబం నుంచి
ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాక లక్ష్మి మరోసారి మీడియా ముందుకు వచ్చి సంచలన ఆడియో వీడియో రికార్డులను విడుదల చేసింది. ఒక్క ఆడియో రికార్డింగ్లో రాయల్ రౌడీయిజం మామూలుగా లేదు. వావి వరుసలు మర్చి మీడియా మాట్లాడలేని భాషలో మహిళను బూతులతో చిత్రహింసలకు గురిచేశాడు. తనకు రావాల్సిన డబ్బులనే మహిళ అడిగిందే కానీ ఎక్కడా ఆ ఆడియో వీడియోలో బెదిరింపులకు పాల్పడలేదు. తన క్యారెక్టర్ను చెడుగా చూపించే ప్రయత్నం కిరణ్ రాయల్ చేయడంతో మీడియా ముందుకు వచ్చి తనను బెదిరించిన తీరును వివరించింది.
ఎందుకు అమ్మాయి దగ్గర చీప్ చేసావు?
అవునవును, అమ్మాయి క్యారెక్టర్, ఆ అమ్మాయి గురించి అసలు ఎందుకు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవడం ఏమంత చీప్ కదా? నీ గురించి కనుక్కోండి పది నిమిషాలు.
చీపా చీప్ కనుక్కో.
వాడి ఫ్రెండ్స్ ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ పోయి ఆ పిల్లలు నీ అమ్మ చూడు, ఒక్కడు చెప్తానా, ఇప్పటికి కూడా చెప్తానా, నాకు కోపం తక్కువ, కామ్గా మారుతున్నా, ప్రశాంతంగా ఉండు, నన్ను గిలకత్తి ఇంకా నీ పనులు చూసుకో.
ఏ ఏ నా గురించి కనుక్కో. కోపం తక్కువని కాదు, పక్కన లంజుంది కాబట్టి మాట్లాడుతున్నావు.
ఎవరు లేరు కాబట్టి మారుతున్నా, పద్ధతిగా మారుతున్నా, నీ పద్ధతి నువ్వు చూసుకో.
పక్కన అది ఉంది కాబట్టి నేను చూసుకోను. నాకు నువ్వు కావాలి. ఎటువంటి ఏం చేసైనా సరే నేను దక్కించుకుంటా. నేను
ఏం నేను కూడా
నువ్వు ఏం చేసైనా ఏమి రే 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 ఇష్టం లేనప్పుడు ఇష్టం ఇష్టం లేనప్పుడు ఇష్టం లేనప్పుడు ఎందుకు అంత ఖర్చులు పెట్టించావు నా దగ్గర?
నాకు ఇష్టం లేదు అంటే నన్ను దక్కి నా లైఫ్ నా ఇష్టం పద్ధతి నువ్వేం చేస్తావు నాకు అర్థం కాలేదు. నేను చేతబడులు చేస్తావా? నా లైఫ్ నాదో, నా లైఫ్ ని చూసుకున్నప్పుడు నన్ను ప్రశాంతం, నా టెన్షన్, నాకు లైఫ్ ఉన్నప్పుడు ఒకటి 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 గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో.
నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు? నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు?
నేను నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఖర్చులు పెట్టినావు, అప్పులు ఇచ్చినావు, డబ్బులు ఇచ్చినావు, నువ్వు లెక్క పెట్టుకో.
నీకు ప్రతి ఒక్కటే అంతెందుకు ఆఫ్టర్ నీ కారుకే నేను ఇచ్చినాను రా మొత్తం, ఎందుకురా తీసుకున్నావు?
లెక్క పంపిస్తే కానీ నువ్వు నువ్వు ఓవర్ యాక్షన్ చేసేది నా దగ్గర ఏమి, నువ్వు నా దగ్గర నువ్వేమో నువ్వు చూడు, నాకు ఫోన్ చేయి.
సిగ్గులేదా? సిగ్గులేదా? సిగ్గులేదా?
నేను ఏ రోజున మీ అమ్మకి, మీ వదినికి, మీ అన్నకి, మీ అమ్మకి ఒక్క రోజున నేను ఫోన్ చేశానా?
చెయ్యి. ఏ మా అమ్మకి వదినికి నువ్వు చేసుకో చేసుకో.
అట్లీస్ట్ నీ కొడుకుని.
నా తప్పుంది అంటే రే నిలబెట్టి చంపేరా నన్ను. నా తప్పుందంటే నీకు అడిగే రైట్స్ ఉన్నాయి, నన్ను నిలబెట్టి చంపే నన్ను. నువ్వెందుకు చేస్తున్నావు ఈ పని?
నా ఇష్టం, నా లైఫ్ అడగాల్సిన అవసరం లేదు, ఓకేనా?
ఎందుకు చేస్తున్నావు? ఏంది
నా లైఫ్ నా ఇష్టము, నీకేం చెప్పాల్సిన అవసరం నీకు లేదని చెప్తున్నా కదా.
నాకు చెప్పాల్సిన అవసరం?
నీకు ఇంత క్లారిటీ నీకు ఇంత క్లారిటీ అర్థం కావట్లేదా?
నాకు చెప్పాల్సిన అవసరం నీకు ఉంది కిరణ్, హండ్రెడ్ కి హండ్రెడ్ శాతం ఉంది.
నేను నీ అవసరం నాకు వద్దు, నా నా నీ అవసరం నాకు వద్దు. నేను సచ్చినా నీ అవసరం ఎక్స్పెక్ట్ చేయను. నేను అడగదు, నాకు నీ అవసరం నాకు అవసరం పెట్టే, ఓకేనా?
రే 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 నువ్వు అనుకున్నంత తేలిక కాదు ఇది. నీ లైఫ్ లో చాలా మంది వచ్చేది ఉండొచ్చు, అందరిలాగా కాదు నేను.
నా లైఫ్ లో అందరూ వచ్చే వచ్చి అనుకుంటాను. ఒక్కసారి నేను ఫిక్స్ అయినా అనుకో,
అందరిలాగా నేను కాదు, నేను వేరు. ప్రాణంగా ప్రేమించా,
అంతేనా? అంతే అయిపోయింది కదా. ఇప్పుడు ఏమేమి చెప్పాలి అప్పటికన్నా చెప్పావు కదా, అన్ని అయిపోయింది కదా, విన్నావు కదా, చాలు వదిలే.
ప్రాణంగా ప్రేమించా. ఇంకా ఏం చెప్పలా, మాట్లాడాలి దాంతో నేను ఇంకా
ఇంకేం ఏంది నువ్వు మాట్లాడే నా లవడా, నాతో మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
మాట్లాడలే. లేదు లేదు లేదు, నేను దాంతోనే తేల్చుకోవాలి,
ఏం మాట్లాడాలనుకుంటున్నావు? బొచ్చు బీకినావు.
నేను దాంతోనే తేల్చుకోవాలి, తేల్చుకుంటా.
ఏ పంజుడు పోయి హెల్త్ బాగా టాబ్లెట్ వేసి పడుకో నీకు.
నా హెల్త్ గురించి నీకెందుకురా?
ఆ హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంట్లో వదిలి నేను ఏం మాట్లాడకుండా.
నీకెందుకురా నా హెల్త్ గురించి? నేను కాసుకోండావు కదా, నేను ఎప్పుడు ఇప్పుడు పోతానని కాసుకోండావు కదా,
చూడు, చాలా నీ లిమిట్స్ క్రాస్ చేసినావు.
కాసుకోండావు కదా.
ఇప్పుడు చెప్తాను, ఫస్ట్ టైము నీ లిమిట్స్ క్రాస్ చేసావు.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా? వస్తా వస్తా వచ్చి మాట్లాడతా. వస్తున్నా రేపే వస్తున్నా, వచ్చి మాట్లాడతా.
వెయిటింగ్.
ఓ చిరంజీవి ఎలా చెప్తున్నా మీటింగ్ అనే సినిమా వాళ్ళు చూస్తున్నాను.
చిరంజీవి డైలాగ్ కాదురా, వెయిట్ చేస్తున్నా నీకోసం. దాని కథ నీ కథ ఇద్దరు కథ తేల్చడానికి వెయిట్ చేస్తున్నారండి.
సరే సరే,
రా రా రా, దానికి ఒకసారి ఫోన్.
అవసరం లేదు చెప్పు, ఏం చెప్పు,
నేను దాంతో మాట్లాడాలి. ఇవ్వు.
అవసరం లేదు, అంత అవసరం లేదు నీతో, నాకు చెప్పు, ఏం నీ ప్రాబ్లం ఏం చెప్పు,
ఇక్కడ మాట్లాడతావా? ఇక్కడ మాట్లాడతావా? పోలీస్ స్టేషన్ లో మాట్లాడతావా?
నీ ప్రాబ్లం ఏం చెప్పు.
ఇక్కడ మాట్లాడతావా? పోలీస్ స్టేషన్ లో మాట్లాడతావా?
పోలీస్ స్టేషన్ మాట్లాడతా. ఏ స్టేషన్? తిరుచానూరా, ఎంఆర్ పల్లె పో. ఏమే నీ అమ్మ, నువ్వు నాకు అక్రమ సంబంధం పెట్టుకో, నేను కాదు.
ఎక్కడ మాట్లాడదా?
నేను మొగోడు, వంద మంది తిరుగుతున్నా, లైఫ్ నా ఇష్టము. నేనేం నేను బెదిరిస్తున్నాను నీ అమ్మ దెంగ.
ఓకే, మాటలు హద్దు దాటుతూ దాటుతున్నాయి.
అరే పోలీస్ స్టేషన్ ఈ రోజు చూసావేమో నువ్వు, నేను తీసా పోలీస్ స్టేషన్ కూడా విచారణ చేయించుకుంటా నేను కూడా.
వెయ్యి వెయ్యి వెయ్యిరా, మగోడవైతే వెయ్యిరా,
నువ్వు వెళ్ళు, నువ్వు స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇయ్యి, ఏమి నేను వస్తా.
వెయ్యి.
నువ్వు వెళ్ళి కంప్లైంట్ అదే పోలీసు నాకు ఫోన్ చేయించు, నేను వస్తా. ఏ పోలీస్ స్టేషన్ వెళ్తా స్టేట్ వెళ్ళు, నేను వస్తా. నేను చెప్తున్నా కదా, పో. పోలీస్ స్టేషన్ వెళ్ళి నీ అమ్మ బేబ బ్లాక్ మెయిల్ చేస్తా.
పొరంబోకు లంచ, కుక్క లంచ, పది మంది తెగితే పుట్టిందానా నన్ను బ్లాక్ మెయిల్ చేస్తావు నువ్వా?
హద్దులు, హద్దులు, మాటలకి హద్దులు,
ఏ ఇదో నీ అమ్మదో, నువ్వు ఏ ప్రపంచంలో ఏడికి పో, ఇప్పుడు చెప్తాను కదా.
హద్దులు.
ఏంటి?
ఏం కట్ చేసావు?
నాకు నీతో మాట్లాడడం లేదు కిరణ్.
నాతో మాట్లాడక భయపడుతున్నావు నువ్వు.
నేను భయపడుతున్నానా? అసహ్యం వేస్తుంది నీతో మాట్లాడాలంటే, అసహ్యం వేస్తుంది. పెట్టు ఫోన్ పెట్టు.
నీతో మాట్లాడ నాకు వాంతి వస్తుంది.
మరి ఎందుకు కాల్ చేస్తున్నావు? పెట్టు కాల్ పెట్టు.
స్టార్ట్ చేసి ఓపిక లేక నాకు, ఇలాగ నేను ఖాళీగా లేను, చాలా బిజీ పర్సన్ నేను.
ఓకే,
ఇలాగ ఖాళీగా కుక్కలతో తెగ్గించుకుంటాను నేను, చాలా బిజీగా ఉన్నాను నేను.
చెప్పు తెగుతుంది ఇంకొకసారి నా గురించి మాట్లాడావంటే.
నా గురించి నువ్వు మాట్లాడిన అదే పగులుతుంది, చెప్తున్నా కదా. నువ్వు నన్ను ఏదో అనుకుంటున్నావు. నాకు పాముకున్న డేంజర్ నా కొడుకు నేను, కాసుకోండా ఇచ్చేస్తా ఇచ్చేస్తా, కనపడరాడు, ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
ఓకే.
రికార్డ్ చేసుకో.
టూ థౌజండ్ థర్టీన్ నుంచి తెలుసు. Two thousand thirteen to two thousand sixteen March వరకు అతనికి నేను ఇచ్చిన డబ్బులు ఇరవై ఐదు లక్షలు. ఈ ఇరవై ఐదు లక్షలు నేను ఇచ్చాను అని చెప్పి మా ఆయనకి తెలుసు, మా అత్తమామలకు తెలుసు, అందరికీ తెలిసి గొడవలు అయ్యాయి, చాలా ఇష్యూస్ అయ్యాయి. అయినా అతను ఇస్తాను ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చేసేసాడు. ఆ తర్వాత మా ఆయన ఎప్పుడైతే చనిపోయారో ఆ తర్వాత నేను పిల్లలు తిరుపతికి షిఫ్ట్ అయ్యాల్సి అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత అతను మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చి ఈ అవసరం ఉంది, ఆ అవసరం ఉంది అని చెప్పి అతను అన్నాడు, ఆమెకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. దానికి ప్రతి ఒక్క దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది సార్. ఎందుకంటే ఒక ఎకరా భూమిని నేను వెంచర్ వేపించి సేల్ చేయించాను, అతనికి ఇచ్చాను. అతను మీరు అన్నట్టు ఇంతకుముందు నా వీడియో ఒకటి అతను రివీల్ చేశాడు. అది నాకు నేనే ఇచ్చిన వీడియో కాదు సార్. దాన్ని కూడా బెదిరించి ఇప్పించిన వీడియో అది. దానికి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అతను ఏ విధంగా అయితే నన్ను బెదిరించాడు, థ్రెటన్ చేశాడు అనేది ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది. మీకు ఇప్పుడు జనసేన సార్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. రాజకీయ పార్టీలు దేనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు అందరూ ఒకటే. కానీ అతని అండ నేను జనసేన లీడర్ని, నా నేను ఏం చేసినా చెల్లుతుంది అనే ఒక అహంకారం అతనిలో ఉంది. నేను ఈ విషయం మీ అందరూ కలిసి నాకు పర్మిషన్ ఇప్పించి పవన్ కళ్యాణ్ దగ్గర గారికి పంపించగలిగితే.
ఈ మొత్తం వ్యవహారం తీవ్ర దుమారం రేపడంతో విచారణకు ఆదేశించింది జనసేన పార్టీ. ఈ మేరకు పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది.